जय तेलंगाना जय वीरू को जोहार जोहार जय तेलंगाना तेलंगाना हमारा जिला को जोहार जोहार जय तेलंगाना जय जोहार तेलंगाना हमारा जिला को जोहार जोहार रमेश चंद्र અલબુ પાર્કમેન્ટ હોટરા હું અટકો મતરા જય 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 جوہار جوہار ہمارا ویلون جوہار جوہار باديل لالي جي آر جو رناڪت باديل لالي جي آر جو رناڪت راجا ن گيتندے انا اڏت باديل لالي جي آر جو رناڪت باديل لالي او درار ريدي گلنگانا مرير لکو جوهار جوهار گلنگانا مرير لکو جوهار جوهار

ప్రెసిడెంట్ పెద్దలు మాజీ మంత్రుల కేటీఆర్ గారు తెలియ మేరకు రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు మన తెలంగాణ సాధించుకొని తరుణంలో మనకు సుందరీకరంగా దిద్దుకున్న సత్ర సచివాలయం కానీ ఎంతో అందంగా దిద్దుకున్న తరుణంలో ఖచ్చితంగా తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకోవాలని ఒక దృష్టితోటి పెద్దలు కేసీఆర్ గారు నిర్ణయించుకోవడం జరిగింది కొంతమంది మూర్ఖులు ఇన్నేళ్ళ నుంచి ఏం చేసిండే ఒక సుందరీకంగా దిద్దుకొని తల్లి తెలంగాణ తల్లి విగ్రహం పెడదామని ఆలోచన కొరకు పెద్దలు కేసీఆర్ గారు నిర్ణయం తీసుకోవడం జరిగింది ఆ నిర్ణయాన్ని పదేళ్ల నుంచి ఏం చేస్తుందని కొంతమంది ప్రతిపక్ష మన అధికార పార్టీ నాయకులు మాట్లాడుతున్నారు ఇలా పది సంవత్సరాల లోపల ప్రజలకు ఏ విధానంగా అవసరాలు ఉన్నాయి ఏ విధానంగా ముందు తీసుకుపోవాలని చెప్పి రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోయిన తరుణంలో ఖచ్చితంగా మనకు ఒక సచివాలయం నెంబర్ వన్గా తీర్చిదిద్దుకొని తెలంగాణ తల్లిని బ్రహ్మాండంగా పెట్టుకోవాలనే కోరిక ఈరోజు రాజీవ్ గాంధీ ఆ స్థానంలో విగ్రహంలో పెట్టడం జరిగింది ఖచ్చితంగా రాజీవ్ గాంధీ ఎక్కడ పెట్టుకున్నా పెట్టుకోవచ్చు మేము మధ్యాహ్నం కాదు తెలంగాణ తల్లి విగ్రహాన్ని పెట్టుకోవాలని చెప్పి రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వారు పరికం కేటీఆర్ గారు సూచించడం జరిగింది అయినా బరాబరు పెడతామని పెట్టుకొని ఈ భారతదేశంలోనే అగ్రగామి రాష్ట్రంగా తీర్చిదిద్దిన ఘనత కేసీఆర్ గారిది రాష్ట్రంలో పరిపాలన సౌలభ్యం కోసం తెలంగాణ రాష్ట్ర సచివాలయాన్ని నిర్మించి రాష్ట్రానికే ఐకాన్ కాదు దేశంలోనే గొప్ప నిర్మాణంగా మన తెలంగాణ రాష్ట్ర ప్రజలందరూ కూడా తలెత్తుకొని గౌరవంగా ఏంది అద్భుతమైన రీతిలో నిర్మించిన తెలంగాణ సచివాలయం ఇలా తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మ గౌరవానికి ప్రతీక తెలంగాణ రాష్ట్ర ప్రజల ఆత్మగౌరవం ఏదైతే ఉందో దాన్ని ప్రతిబింబించేలా తల్లి తెలంగాణ విగ్రహాన్ని సచివాలయం ఆవరణలో నెలకొల్పి దాని ముందు ఏదైతే పోరాటం చేసి తెలంగాణ రాష్ట్ర సాధనధ్యేయంగా తెలంగాణ రాష్ట్రం కోసం ప్రాణాలోటిన అమరవీరులకు ప్రతీకగా వారి గుర్తుకు చిహ్నంగా ఇవాళ తెల తెలంగాణ అమరవీరుల వ్యాప్తను కూడా ఏర్పాటు చేసుకున్నాం స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేసుకున్నాం అట్లాగే ఈరోజు తెలంగాణ రాష్ట్ర సాధనకు ఆనాడు రాజ్యాంగాన్ని నిర్మించిన డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ వారి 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 రాజ్యాంగ రచన ద్వారా ఇలా ఆర్టికల్లో రూపొందించిన విధంగా ఆర్టికల్ త్రీ ద్వారా ఈరోజు రాష్ట్రాన్ని సాధించుకున్నాం కాబట్టి వారి జ్ఞాపకంగా ఈరోజు భారతదేశంలోనే గొప్పగా నూట అరవై ఇరవై ఐదు అడుగుల ఎదుతోని అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నాం వీటన్నింటికీ ప్రత్యేకగా తెలంగాణ రాష్ట్రం ప్రజల ఆత్మగౌరవాన్ని ప్రతి ప్రతిబింబించే విధంగా సచివాలయం ఎదుట తెలంగాణ తని విగ్రహాన్ని ఏర్పాటు చేసుకుందామంటున్న తరుణంలో తెలంగాణ రాష్ట్రంతో సంబంధం లేని మాజీ ప్రధానమంత్రి గారు రాజీవ్ గాంధీ విగ్రహాన్ని పర్వాలేదు కానీ మన తెలంగాణ ప్రజల ఆత్మగౌరవం తెలంగాణ అమరుల ఆత్మగౌరవం వారి ప్రజలు ప్రతిబింబించే విధంగా ఉండాలనుకుని తెల్ల భారత రాష్ట్రం భావించి ఆ స్థలాన్ని విగ్రహం కోసం ఏర్పాటు చేస్తూ దౌర్జన్యంగా ఈ దేశంలోనే నేను కూడా ప్రపంచంలోనే అత్యంత నీచమైన భాష ఉపయోగించే ముఖ్యమంత్రి జిల్లా రేవంత్ రెడ్డి అనుకుంటా ఆయనే అత్యంత దృప్తాహితంగా అత్యంత నీచంగా హీయమైన భాష మాట్లాడి ఒక నీచ పదజాలంతో ఒక పరుక్ష పదజాలంతో ఇలా అనే స్థాయిని మర్చి వ్యవహరించే వ్యక్తి ఈ దేశంలో ఒక రేవంత్ రెడ్డి కావచ్చు ఆయన రాజీవ్ గాంధీ విగ్రహాన్ని ఏర్పాటు చేయని కానీ తెలంగాణ రాష్ట్రం కోసం పోరాటం చేసిన కేసీఆర్ గారిని అట్లాగే ఈ రాష్ట్ర అభివృద్ధికి ముఖ్య భూమిక పోషించిన కేటీఆర్ గారిని హరీష్ రావు గారిని కించపరుస్తూ మాట్లాడడం అత్యమైన అత్యంత హేయమైన చర్య దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రాబోయే రోజులలో రేవంత్ రెడ్డికి ఆయన ప్రభుత్వంలోని ఏవైతే దీన్ని హీనంగా హేయంగా ప్రవర్తిస్తూ ఉన్నారో మంత్రులు కావచ్చు ఎమ్మెల్యే కావచ్చు కాంగ్రెస్ పార్టీ నాయకులు కావచ్చు తెలంగాణ రాష్ట్ర ప్రజానీకం పట్ల అట్లాగే బిఆర్ఎస్ నాయకుల పట్ల అనేక మంది పట్ల అనుచితంగా ప్రవర్తిస్తూ దాడులకు దిగుతూ ఉన్నాం దిగుతూ ఉన్నారు దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీకి అట్లాగే రేవంత్ రెడ్డి బ్యాచ్కు మొత్తం మందికి ప్రజలలో పరాభావం తప్పదు తప్పకుండా నాలుగు సంవత్సరాల క్రితం తిరిగే వరకు తప్పకుండా భారత రాష్ట్రంకి ప్రజ ఈ ప్రజల అభీష్టంతో ప్రజల దీవెనతోని ప్రజల ఆశీర్వాదంతో మళ్ళీ అధికారంలోకి వస్తాం తప్పకుండా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవాన్ని కాపాడే విధంగా తెలంగాణ ఆత్మగౌరవానికి ప్రత్యేకంగా తెలంగాణ విగ్రహాన్ని నిలబడతామని చెప్పేసి ప్రజలకు మాట ఇస్తూ ఉన్నాం ముఖ్యమంత్రి ప్రవర్తించే తీరును తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం మరొకసారి కేసీఆర్ గారిని కావచ్చు హరీష్ రావు గారిని కావచ్చు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ ఇలా శిసి అభివృద్ధి ప్రసాద కేటీఆర్ గారిని కానీ విమర్శిస్తే కాంగ్రెస్ నాయకుల కబర్దార్ ప్రజలలో తీవ్ర నేను వ్యతిరేకతను ఎదుర్కోవాల్సి వస్తుందని చెప్పేసి హెచ్చరిస్తా జై తెలంగాణ